Fridge లో ఎవరైనా ఈ బుల్డోజరు, కార్లు అవి పెడతారు ఎవరైనా? చెప్పు. ఎవరు పెట్టిరాయి? ఎందుకు పెట్టినావు? చూడు ఇక్కడ, ఎవరైనా ఫ్రిడ్జ్లో పెడతారా JCB? చెప్పు. కారు గండ్ల తోలుతారా రే ఇట్రా? ఎందుకు పెట్టినావు? కూల్ కావాలనా? ఎందుకు? వాటికి ఎండ కొడుతుందా? వాటికి ఎండ కొడుతుందా అని ఫ్రిడ్జ్లో పెడితే చల్లగా అవుతుందని పెట్టినావా? ఓ తెలివి, ఇటు చూడు. ఓ తెలివి. తీయ బయటిది, బయటిది కానీ చల్లగా అయింది కానీ తీయి. ఒరేయ్ తీరా అక్కడ. అన్నయ్యది నీదా కారు? తీ బయటిది తీ. ఆ జేసీబీని కూడా బయటిది. నీదే అన్నీ నీయేనా? మరి ఫ్రిడ్జ్లో పెడతారా ఎవరైనా దొంగ? ఎంతసేపు అయినా పెట్టి నేను చూడలేదు అసలు. దొంగ.